తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణకు మారుపేరు. పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు క్రమశిక్షణకు అధిక ప్రాధాన్యతనిచ్చిన ఆ పార్టీలో తొలిసారిగా కట్టుతప్పిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రధానంగా రాష్ట్రం మొత్తం పార్టీ బలం పుంజుకున్న పరిస్థితుల్లో జిల్లాల్లో నేతల మధ్య ఆధిపత్య పోరు స్పష్టంగా కనిపిస్తోందని అంటున్నారు. మంత్రులు వర్సెస్ ఎమ్మెల్యేలు, M L A versus M P, corporation chairman versus M L A, ఇలా ప్రతి చోట స్థానిక నేతల మధ్య వార్ నడుస్తోందని అంటున్నారు. ఏ ఇద్దరు నేతలు సర్దుకుపోవడం లేదని, పార్టీ కన్నా తమ ప్రయోజనాలే ముఖ్యమన్నట్లు వ్యవహరిస్తున్నారని ప్రచారం జరుగుతోంది. దీంతో ఇటీవలి కాలంలో అనేక వివాదాలు తలెత్తుతున్నాయని, ఇవి పార్టీకి నష్టం చేకూర్చుతున్నాయని కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ వీడియోని పూర్తిగా చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక డీటెయిల్స్ చూద్దాం. పార్టీలో ఒకప్పుడు ఎన్టీఆర్, ఆ తర్వాత చంద్రబాబు పవర్ సెంటర్స్ గా ఉండేవారు. పార్టీ హైకమాండ్ నుంచి క్షేత్రస్థాయి వరకు ఎవరికైనా అధినేత చెప్పినట్లే నడుచుకునేవారు. జిల్లా స్థాయిలో తీసుకునే ఏ నిర్ణయమైనా పార్టీ అధినేతకు తెలియకుండా ఉండేది కాదు. అయితే ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉన్నా కాస్త భిన్నమైన వాతావరణం కనిపిస్తోంది అంటున్నారు. ప్రస్తుతం అధినేత చంద్రబాబుతో పాటు యువనేత లోకేష్ పార్టీ వ్యవహారాలు పర్యవేక్షిస్తున్నారు. దీనివల్ల కొన్ని చోట్ల సీనియర్ జూనియర్ నేతల మధ్య అంతరం కనిపిస్తోందని అంటున్నారు. జిల్లాల్లోని కీలక నిర్ణయాల విషయంలో చంద్రబాబుకు చెప్పి చేస్తామని కొందరు, చిన్నబాబు లోకేష్ దృష్టిలో పెట్టామని మరికొందరు గందరగోళం సృష్టిస్తున్నారని అంటున్నారు. ఇక ఇదే సమయంలో జిల్లాల్లో ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, కార్పొరేషన్ చైర్మన్ల మధ్య సఖ్యత కనిపించడం లేదన్న మాటలు వినిపిస్తున్నాయి. అదే సమయంలో గత ఎన్నికల్లో పార్టీలోకి కొత్తగా వచ్చి ఎమ్మెల్యే టికెట్ దక్కించుకున్న నేతలతో పాత నేతలకు పొసగడం లేదని అంటున్నారు. దీనికి ఇటీవలే అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో చోటు చేసుకున్న ఉదంతాన్ని ఉదాహరణగా చూపుతున్నారు. అక్కడ ఎమ్మెల్యే వర్సెస్ మాజీ ఎమ్మెల్యే మధ్య ఆధిపత్య పోరాటం వల్లే పార్టీ పరువు బజారున పడిందన్న వ్యాఖ్యానాలు వినిపిస్తున్నాయి. అదేవిధంగా నంద్యాల జిల్లాలో ఎంపీ వర్సెస్ ఎమ్మెల్యేల మధ్య కూడా గ్రూప్ వార్ నడుస్తోందని చెబుతున్నారు. తెలుగుదేశం పార్టీలో ఎన్నడూ లేనట్టు ఈ అంతర్గత యుద్ధం పైన ఆసక్తికర చర్చ జరుగుతోంది. గతంలో పార్టీలో భిన్నాభిప్రాయాలు ఉండేవి కావని, ఎవరైనా సమస్య ఉంటే అధిష్టానం దృష్టిన పెట్టి పరిష్కరించుకునేవారని చెబుతున్నారు. కానీ ఇప్పుడు ఎవరూ అంత సహనంతో ఉండడం లేదని అంటున్నారు. అటు శ్రీకాకుళం నుంచి ఇటు ఇచ్చాపురం వరకు ఇదే విధమైన వాతావరణం కనిపిస్తోందని టీడీపీ వ్యవహారాలను పర్యవేక్షించే పరిశీలకులు చెప్తున్నారు. దీనికి తోడు మిత్రపక్షాల తోడుగా పేచీకి దిగుతున్న మరికొందరు నేతలు పార్టీకి తలనొప్పులు తెచ్చిపెడుతున్నారని చెప్తున్నారు. ప్రధానంగా పార్టీ వ్యవహారాలపైన ముఖ్యమంత్రి చంద్రబాబు పెద్దగా దృష్టి పెట్టకపోవడం వల్ల కూడా ఈ వివాదాలు రోజు రోజుకి పెరుగుతున్నాయని అంటున్నారు. ఒకప్పుడు పార్టీలో ముఖ్యమంత్రి చంద్రబాబు మాత్రమే సుప్రీంగా ఉండేవారు. కానీ ఇప్పుడు ఏ నియోజకవర్గం ఎమ్మెల్యే ఆ నియోజకవర్గానికి సుప్రీంగా భావించుకుంటున్నారని అంటున్నారు. దీనివల్ల మంత్రులు కూడా తమ జిల్లాల పరిధిలోని నియోజకవర్గాల్లో పర్యటించలేకపోతున్నారని అంటున్నారు. ఏ మంత్రైనా జిల్లాలు, నియోజకవర్గాల పర్యటనలకు వెళ్లాలంటే సంబంధిత ఎమ్మెల్యే అనుమతి తీసుకోవాల్సిన పరిస్థితి ఉందని అంటున్నారు. దీనివల్ల ఎమ్మెల్యేల మధ్య సహృద్భావ, సోదరభావం కనిపించడం లేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. పక్కపక్క నియోజకవర్గాలకు చెందిన నేతలు సహకరించుకుంటే వ్యక్తిగతంగా వారికి, పార్టీకి మేలు జరుగుతుందని, కానీ ఎక్కడా ఆ పరిస్థితి కనిపించడం లేదని చెప్తున్నారు. ఇది పార్టీకి ఓ విధంగా డేంజర్ సిగ్నల్ గానే పరిగణించాలని అంటున్నారు.